Welcome back. ఈరోజు వీడియోలో అసలు మీ పర్సన్ ఏదైనా యాక్షన్ తీసుకుంటారా అండ్ మీతో కమిట్ అవ్వడానికి అసలు రెడీగా ఉన్నారా, లేదా స్టిల్ ఏదైనా ప్రాబ్లమ్స్ వల్ల మీకు కమ్యూనికేట్ చేయకుండా ఉన్నారా, ఇవన్నీ ఈరోజు చూద్దాం. ఈరోజు యాక్చువల్గా ఓకే వీడియోస్ పోస్ట్ చేయడం లేట్ అయింది, సో చూద్దాం ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. Ten of Pentacles energy, next one the Emperor. Okay, so Ten of Pentacles, family, financial stability and the Emperor and Queen of Pentacles. So ఈ ఎంపరర్ ఎనర్జీలో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీలో చూస్తున్నారు. చాలా hard working person, single parent అయి ఉండొచ్చు మీరు, లేదా ఒక బిజినెస్ మ్యాన్ ఆర్ ఉమెన్ అయి ఉండొచ్చు. So something related to finances, financial stability ఉన్న పర్సన్ మీరు. అండ్ ఈ పర్సన్ ఇక్కడ ద ఎంపరర్లా ఆలోచిస్తున్నారు అండ్ కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు ప్రజెంట్. సో తనకేదో ఒక మెంటల్ క్లారిటీ అనేది రావాలి, ఆ క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు. బట్ అండ్ ఇక్కడ tower moment followed by Chariot, sorry King of Pentacles. So Five of Cups ఇక్కడ మనకి మీ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారు, దేనికోసమో వెయిట్ చేస్తున్నారు. And tower moment, sudden changes కావాలంటున్నారు. ఈ పర్సన్ తన లైఫ్ని కంప్లీట్గా చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు with King of Pentacles and Three of Pentacles and again Queen of Swords. Great. So divine counterparts అని చెప్తుంది ఇక్కడ యూనివర్స్. మీరు ఇద్దరు divine masculine feminine energies. So ఇక్కడ మీరు ఏదైతే రిలేషన్షిప్ అనేది ఉందో మీ ఇద్దరి మధ్య, దాన్ని ఒక హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్గా చేంజ్ చేసుకోబోతున్నారు ఇద్దరు కలిసి. కానీ ఇక్కడ ఏంటంటే మీరు వేరే వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేస్తున్నారు. అంటే సపోజ్ థర్డ్ పార్టీ కనుక ఉంటే మీ ఇద్దరి మధ్య వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, మీరే ఇస్తున్నారు, మీ పర్సన్ కాదు ఇక్కడ. అంటే ఏంటంటే మీ పర్సన్ని ఇన్ కేస్ మీ పర్సన్ వెళ్ళి థర్డ్ పార్టీతో ఉంటున్నట్టుగా మీకు తెలిస్తే, సరే మీరంటే ఇష్టం లేదు కాబట్టి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్తున్నారు అన్నట్టుగా మీరే కాంప్రమైజ్ అయిపోతున్నారు మీరు. సో అది ఇక్కడ ఒకవేళ మీకు ఈ రిలేషన్షిప్ కావాలనుకుంటే మీరు చేస్తున్నది రాంగ్ అని చెప్తుంది universe. So tower moment face చేస్తారు ఇలా ఉంటే కనుక. సో మీరు చేయాల్సింది ఏంటి అసలు అంటే ఇక్కడ మీరు కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలోకి రావాలి, ఒక స్టెబిలిటీ అనేది ఉండాలి మీకు. మీకు రిలేషన్షిప్ కావాలా వద్దా అనేది ముందు తేల్చుకోండి.
అప్పుడు మీకు ఎలా బిహేవ్ చేయాలి ఈ పర్సన్తో అనేది అర్థమవుతుంది. ఓకే, సో చాలా హెడేక్ ఫీల్ అవుతున్నారు with Five of Swords. And communication, అసలు ఎలా కమ్యూనికేట్ చేయాలి మీ పర్సన్తో అనేది కూడా మీరు ఎప్పుడు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. సేమ్ వే మీ పర్సన్ కూడా అలానే చేస్తున్నారు. అక్కడ మీరు ఎప్పుడైనా ఒక మెసేజ్ పెట్టడం లేట్ అయితే మీ పర్సన్ చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఎస్, బ్రోకెన్ హార్టెడ్ పర్సన్లా అయిపోతూ ఉంటారు. బట్ మీరు రీసెంట్ పాస్ట్ వరకు మీరు మెసేజెస్ పెట్టినా కాల్స్ చేసినా మీ పర్సన్ రెస్పాండ్ అయ్యేవారు కాదు. కానీ ఇప్పుడు మీ కాల్స్ ఎప్పుడు వస్తాయి, మీ మెసేజెస్ ఎప్పుడు వస్తాయని వెయిట్ చేస్తున్నారు. Okay, so Seven of Pentacles energy, ఒక డీప్ బాండింగ్ అనేది ఉంది మీ ఇద్దరి మధ్య. ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ కూడా అని తెలుస్తుంది. And King of Pentacles energy, ఒక హానెస్ట్ రిలేషన్షిప్ ఇవ్వాలనుకుంటున్నారు ఇక్కడ మీ పర్సన్. కానీ మీరు తనకు ఎలా కనిపిస్తున్నారంటే మీరు కాంప్రమైజ్ అయిపోతున్నట్టుగా కనిపిస్తున్నారు. సో అందుకే ఈ పర్సన్ సరిగా యాక్షన్ తీసుకోవడం లేదు మీ రిలేషన్షిప్కి సంబంధించి. ఓకే, సో మీరు ట్రూత్ అనేది రివీల్ చేయండి. అక్కడ మీ పర్సన్ కూడా తన ట్రూత్ ఏంటి అనేది అసలు రివీల్ చేస్తారు. అంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే తనకంటే మీరు ఒక బెటర్ పర్సన్, తను మిమ్మల్ని వదిలేసిన ఒకవేళ మీరు ఇంకొక బెటర్ పర్సన్ are మీరే ఒక బెటర్ పర్సన్గా మీరు హ్యాపీగా బతికేస్తారు, తన అవసరం మీకు లేదు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. బట్ మీరు చెప్పాలి, ఇట్లా ట్రూత్ రివీల్ చేయాలి, తన అవసరం మీకు ఉంది కాబట్టే ఈ రిలేషన్షిప్ కోసం ఇంకా మీరు ఫైట్ చేస్తున్నాను అన్నట్టుగా తనకి తెలియజేసేటట్టు తెలియజేయగలిగితే ఈ రిలేషన్షిప్ వర్కౌట్ అవుతుంది. తను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది తెలిసి వచ్చేటట్టు చేశారు. అండ్ మీ సెపరేషన్ వల్ల తను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ఓకే, మిమ్మల్ని బాధ పెట్టినందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. బట్ స్టిల్ ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, ఒక రైట్ డెస్టినీ కోసం కూడా సెర్చ్ చేస్తున్నారు ఈ పర్సన్. బట్ ఈ పర్సన్కి చైల్డ్హుడ్ ట్రామా కూడా కనిపిస్తుంది ఇక్కడ. బట్ ఈ కనెక్షన్ని ఫిక్స్ చేయడానికి మాత్రం 100% డిసైడ్ అయ్యారు. అండ్ అసలు మీకోసం ఏమనుకుంటున్నారు అనేది ట్రూత్ని, ఆ నిజాన్ని, మీ మీద ఉన్న ఇంప్రెషన్ ఏంటి ఫస్ట్ టైం మిమ్మల్ని చూసినప్పటి నుండి అనేది ఈ పర్సన్ త్వరలో మీకు రివీల్ చేయబోతున్నారు. ఓకే, సో ఆ టైం కోసం వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్. అంటే మేబీ మీరు సరిగ్గా సారీ. సో మేబీ మీరు సరిగ్గా ఈ పర్సన్ని రిసీవ్ చేసుకోవటం లేదు అండ్ నెగ్లెక్ట్ చేసినట్టుగా బిహేవ్ చేస్తున్నారు. సో ఇదంతా ఏం చేస్తుందంటే, ఇలా మీరు బిహేవ్ చేయడం వల్ల ఈ పర్సన్ ఏం చేస్తారంటే థర్డ్ పార్టీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేస్తున్నారు అక్కడ మీ పర్సన్ కూడా. ఎందుకంటే మీది ఒక కాంప్రమైజ్ అయిపోయిన బిహేవియర్లా అనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్కి, అందుకే థర్డ్ పార్టీకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. అండ్ మీతో ఎలా బిహేవ్ చేసినా మీరు మీ పర్సన్ని చాలా ప్రేమగా చూసుకుంటారు అన్న ఒక స్ట్రాంగ్ ఇంప్రెషన్ అనేది ఉంది మీ పైన. సో అందుకే తనకి నచ్చినట్టు తను చేసుకుంటూ పోతున్నారు. మీరు లోపల లోపల బాధపడుతున్నారు కానీ అదేది కూడా మీ పర్సన్కి చెప్పడం లేదు. సో ఇదంతా కూడా మీ పర్సన్కి చెప్పడానికి ట్రై చేయండి దయచేసి, అప్పుడే ఈ రిలేషన్షిప్ అనేది వర్కౌట్ అవుతుంది. Okay, so significant number 9. Comment సెక్షన్లో 1111 అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో రాసుల విషయానికి వస్తే మేష, సింహ, ధనుష్ రాసులు, వృషభ, కన్యా, మకర రాసులు, తులారాశి అండ్ మిథున్ రాశి, కర్కాటక రాశి, మీన రాశి కనిపిస్తున్నాయి. Okay, so July 7th 777 portal open అవుతుంది మనకి. సో ఈ 777 పోర్టల్ రోజు మీరు మేనిఫెస్ట్ చేసుకుని 7 క్రిస్టల్ బ్రేస్లెట్ కనుక వేసుకుంటే మీ విషెస్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయని చెప్తోంది ఇక్కడ మనకి 777 పోర్టల్. సో మీరు July 1 to July 7th manifestation కొంచెం స్ట్రాంగ్గా చేయండి, మీ విషెస్ అన్నీ కూడా తప్పకుండా ఫుల్ఫిల్ అవుతాయి. సో ఈ 7 క్రిస్టల్ బ్రేస్లెట్ అనేది మీరు తప్పకుండా వేసుకోగలిగితే ఈ పాజిటివ్ ఎనర్జీని మీరు క్లెయిమ్ చేయగలుగుతారు. ఓకే, సో ఈ బ్రేస్లెట్ కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ ఆర్ కాల్ చేసి మీరు ఈ బ్రేస్లెట్స్ బుక్ చేసుకోవచ్చు. సో చూద్దాం అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది. ఓకే, ఓకే, సో ఇక్కడ ఈ పర్సన్ మీకు మెసేజ్ ఆర్ కాల్స్ చేస్తారు త్వరలో. కొంతమందికి నెక్స్ట్ 48 అవర్స్లో రావచ్చు, కొంతమందికి నెక్స్ట్ 24 అవర్స్లోనే మీకు మెసేజెస్ అనేవి రావచ్చు. బట్ ఇక్కడ రీయూనియన్ అనేది కూడా ప్లాన్ చేస్తున్నారు ఈ పర్సన్. మిమ్మల్ని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళడానికి చూస్తున్నారు. మేబీ మీరు రీసెంట్ పాస్ట్లో అడిగి ఉండొచ్చు మీ పర్సన్ని ఎక్కడికన్నా వెళ్దామని. సో ఆ విషెస్ అన్నీ కూడా ఇప్పుడు మీ ఫుల్ఫిల్ అవ్వబోతున్నాయి విత్ this 777 portal.
సో జూలై సెకండ్ వీక్ కల్లా ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ అనేది ఇస్తారు. ఓకే, అరౌండ్ జూలై 18, 19 అండ్ 20th. Okay, but ఇది అందరికీ పాయింట్ రెజొనేట్ అవుతుందా అంటే రెజొనేట్ అవుతుంది. ఓన్లీ ఫర్ కొన్ని రాసులనే కాదు, చాలా రాసుల వాళ్ళకి ఈ పాయింట్ రెజొనేట్ అవ్వచ్చు. ఓకే, ముఖ్యంగా మేష, సింహ, ధనుసు రాసులు అండ్ మిథున, తుల అండ్ కుంభరాశుల వాళ్ళకి ఈ పాయింట్ చాలా బాగా రెజొనేట్ అవుతుంది. ఓకే, అండ్ రిలేషన్షిప్ అనేది ఒక హ్యాపీలీ ఎవర్ ఆఫ్టర్ లాగా చేంజ్ అవుతుంది. మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు కమింగ్ మంత్ జూలైలో. మీరు ఏదైతే విషెస్ మేనిఫెస్ట్ చేస్తారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. ఓకే, సో చాలామందికి ఫైనాన్షియల్గా కూడా చాలా ప్రాఫిట్స్ రాబోతున్నాయి. బిజినెస్ చేసే వాళ్ళకి అవనివ్వండి, జాబ్ చేసే వాళ్ళకి అవనివ్వండి, ఫైనాన్షియల్గా చాలా ప్రాఫిట్స్ వస్తాయి. And sudden money, sudden fame అనేది కూడా రాబోతుంది. అండ్ ఒక లక్కీ ఫీల్డ్లోకి వెళ్ళబోతున్నారు మీరు. అంటే మీకు ఏదైతే ఏరియా మీకు సక్సెస్ ఇస్తుందో, ఏరియా అంటే కెరీర్కి సంబంధించింది, ఆ ఫీల్డ్లోకి మీరు వెళ్ళబోతున్నారు ఈ మంత్. ఓకే, సో అలా మీరు ఆ క్రియేటివిటీ ద్వారా మీరు చాలా అమౌంట్ అయితే మీరు సంపాదించగలుగుతారు. సో ఫైనాన్షియల్గా చాలా ప్రాఫిట్స్ అయితే చూస్తారు నెక్స్ట్ మంత్ జూలైలో. ఓకే, సో కొంతమందికి హార్ట్ సర్జరీస్ కూడా ఉన్నాయి ఈ జూలైలో. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి.